మంటలు రేపే నెలరాజాయి తుంటరితనమో నీకేలా, వలపులు రేపే విరులారాయి శిలపై రాలిన ఫలమేమి, మంటలు రేపే నెలరాజాయి తుంటరితనమో నీకేలా. ఆకాశానికి అంతుంది నా వేదనకు అంతేది, మేఘములోన మెరుపుంది నా జీవితమందున వెలుగేది. అదండి సంగతి. ఇవాళ చెల్లెలు గారి పరిస్థితి ఎలా ఉంది? మంటలు రేగిపోతున్నాయి, ఆకాశానికి అంతుంది, నా ఆవేదనకు అంతు ఎక్కడుంది అసలు? ఎట్లాగో అసలు రాత్రి మగుళ్ళు నాకు నిద్ర లేదు. అసలే ఆ కడపలో ఓడిపోయాను, నేను ఓడిపోయాను, ఏదో తగ్గించగలిగాను. అవినాష్ రెడ్డికి కావచ్చు, లేకపోతే మా అన్నయ్యకి కానీ తగ్గించగలిగాను ఆ మెజారిటీ వచ్చి ఓట్ల మెజారిటీ. కానీ ఏంటంటే నేను మొత్తం ఇదైపోయాను అనమాట. ఏం చెప్పాలంటే పనికి రాకుండా అయిపోయాను అక్కడ మా కడపలో. అయితే అదేనమాట మా అని అనుకుని బాధపడిపోతున్నది, ఓవర్గా రియాక్ట్ అయిపోతున్నది పాపం. అసలు ఏం చేయాలో ఏంటో తెలియలేదు. పైగా ఎవరి గురించి చెప్తున్నానో అర్థమైంది కదా, షర్మిల గారు, షర్మిల the great Sharmila. ఆవిడ పిసిసి ప్రెసిడెంటు ఆంధ్రప్రదేశ్కి. ఎందుకు వాళ్ళ నాన్నగారు చేసిన పదవి తీసుకున్న పదవి ఆవిడ ఇప్పుడు చేసుకుంటున్నది. అదే ఆవిడకి పెద్ద ప్రివిలేజ్ అనమాట. అయితే పెద్ద పెద్ద ధీటైన రాజకీయ నాయకుల్లో నేను కూడా ఒక దాన్ని అని పాపం అనుకుంటూ ఉంటుంది. కుదిరినప్పుడల్లా కూడా అన్న మీద సై అంటే సై అని కాలు దువ్వుతూ ఉంటుంది. ఇవాళ ఆయన ఢిల్లీ వెళ్తున్నాడు రేపు ధర్నా కోసం అని, బుధవారం నాడు ధర్నా కోసం. సరే, తన కార్యకర్తలు కావచ్చు, పార్టీ లీడర్స్ కావచ్చు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, రాజ్యసభ మెంబర్లు, ఎంపీలు, వీళ్ళందరితో ధర్నా చేస్తాడు ఆయన. మనం ఆల్రెడీ చెప్పుకున్నాము, చాలా ముందు ముందు నెల రోజుల క్రితం మాట్లాడుకున్నాం ఈ ఈవీఎంల గొడవలో. అక్కడికి వెళ్ళి ధర్నా చేయాలి, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాని వాళ్ళ వాళ్ళ తలుపు తట్టాలి, సిజేఐ తలుపు తట్టాలి, ఇంకా ఇట్లా అందరి తలుపు తట్టాలి, ఇలా జరిగింది జరిగింది అని. కానీ ఇంకో ముఖ్యంగా నేషనల్ మీడియాలో అటెన్షన్ తీసుకురావాలి, వాళ్ళ అటెన్షన్ గ్రాప్ చేయాలి అని. సో ఏదేమైనా ఒక నెల రోజులు లేట్ అయినా పర్వాలేదు, ఇది జరిగింది చేస్తున్నది చాలా మంచి పని. కానీ ఏంటంటే ఇప్పుడు నేషనల్ మీడియా ఎప్పుడైతే మన తెలుగు మీడియా జగన్మోహన్ రెడ్డి చేసే మంచి పనులు కావచ్చు, లేకపోతే నిరంతరం జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకించి అతన్ని క్రిటిసైజ్ చేసే ఈ మీడియా ఉన్నప్పుడు ఏం చేయాలంటే జాతీయ మీడియా అటెన్షన్ గ్రాప్ చేసుకోవాలి. ఇప్పుడు అలాగే జరుగుతున్నది. మొన్న జగన్మోహన్ రెడ్డి కార్యకర్తని రషీద్ అతన్ని అక్కడ వినుకొండలో అతన్ని కార్యకర్తను చంపేసినప్పుడు నేషనల్ మీడియా చాలా బాగా కవర్ చేసింది. న్యూస్ ఇండియా టుడే కావచ్చు, టైమ్స్ now కావచ్చు, ఇంకా వేరే వేరే చాలా రకాలైన మీడియా. అయితే ఇప్పుడు కూడాను అదే జరగబోతున్నది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఒక రకమైన గుర్తింపు ఉంది. ఆయన ఒక పెద్ద ఒక వేలర్, ఒక వారియర్ లాగా, ఒక యోధుడిలాగా అనుకుంటారు. ఎందుకంటే సోనియా గాంధీని ఎదిరించిన రోజులు అట్లాంటివి అనమాట. అయితే ఇప్పుడు ఆవిడకి కడుపు రగిలిపోతున్నది. ఎందుకంటే ఒకవేళ అక్కడ నేషనల్ వైడ్లో జగన్మోహన్ రెడ్డి గారికి గుర్తింపు వస్తే కామన్ శత్రువులు ఎవరు ఇప్పుడు ఎన్డీఏకి అంటే రాహుల్ గాంధీ అండుకో కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఒకవేళ కాంగ్రెస్ పార్టీ కనుక జగన్మోహన్ రెడ్డి పంచన చేరి జగన్మోహన్ రెడ్డితో చేరితే కనుక ఆయనతో మంచి ఒక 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 చక్కటి సుహృద్భావమైన ఒక స్నేహపూర్వకమైన ఒక హస్తం అడిగితే తప్పకుండా జగన్మోహన్ రెడ్డి కూడా ఓకే చేసే అవకాశాలు లేకపోలేదు అని ఆవిడకి తెలిసిపోయి ఇట్లాగ రాజధాని గొడవలు పట్టించుకోలేదప్పుడు, లేకపోతే స్పెషల్ స్టేటస్ గురించి పట్టించుకోలేదు, లేకపోతే అసలు కడప స్టీల్ ప్లాంట్ గురించి పట్టించుకున్నప్పుడు ధర్నా చేసావా నువ్వు, ఇప్పుడు ఎందుకు చేస్తున్నావు, ఉన్నది 11 మంది ఎమ్మెల్యేలు, అసలు నువ్వు వెళ్ళాలి కదా, అసెంబ్లీకి వెళ్లకుండా చేసేదేంటి, వ్యతిరేకమైన బిల్లులు ఎన్నో వస్తాయి, ఆ వ్యతిరేకమైన బిల్లుల్ని ఆపాలి కదా అంటే నువ్వు తనే చెబుతున్నది 11 మందే అని, 164 మంది ఎక్కడ, 11 మంది ఎక్కడ, అసలు ఏమన్నా అర్థం పర్థం ఉంది? ఆ తెలుగుదేశంతో ఎవరన్నా పడగలగరా? 14 నుంచి 19 వరకు అందరం చూసాము. ఇప్పుడు ఈయన చేతిలో ఏమన్నా విష్ణు చక్రం ఉంటుందా? జగన్మోహన్ రెడ్డి గారి చేతిలో ఏమన్నా విష్ణు చక్రం లేదు కదా, ఆ బిల్లుల్ని ఆపటానికి ఎట్లా అడ్డుపడి ఆపుకోవటానికి ఏమన్నా అర్థం పర్థం ఉందా? ఏం లేదు. పాపం చంద్రబాబు నాయుడు గారికి అవసరమైనప్పుడల్లా కూడాను ఈవిడ చక్కగా లేపి నిద్ర లేపితే నిద్ర కళ్ళతోనే వచ్చేస్తుందేమో బహుశాను. అలాంటి ఒక చక్కటి గౌరవభావం ఆయన మీద, ఒక అంటే ఎట్లయినా తండ్రికి స్నేహితుడు కదా పాపం, అందుకని ఆయన చెప్పినవన్నీ తండ్రి లాంటి తండ్రి కాబట్టి ఆయన చెప్పినవి ఎప్పుడు కూడాను జవదాటకుండా తప్పకుండా పని చేస్తూ ఉంటుందని అంటూ ఉంటారు మరి వైఎస్ఆర్. లేకపోతే ఇప్పుడు నువ్వు ఎందుకు వెళ్తున్నావు అని చెప్పి ఢిల్లీకి వెళ్తున్నావు అని చెప్పి నిన్న పోరింది నిన్న ప్రెస్ మీట్లో. తనకు అవసరం ఏం లేదు కదా, జగన్మోహన్ రెడ్డి 1,90,000 చోట్లకి వెళ్తాడు, తను ఎక్కడెక్కడికి వెళ్తున్నదో జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు అడగలేదు కదా. తను కానీ తన భర్త కానీ ఎక్కడెక్కడికి వెళ్తున్నారు, ఎవరెవరితో మాట్లాడుతున్నారు, ఎవరెవరితోనూ సమావేశాలు జరుపుకున్నారు, ఇవన్నీ కూడా ఎవరి సమస్య వాళ్ళది. ఏం అట్లా చేయలేదు. పైగా వివేకానంద హత్య కేసు గురించి కూడా మాట్లాడింది. చాలా ఇర్రెలవెంట్గా మాట్లాడుతూ ఉంటుంది. ఎందుకంటే ఇదంతా కూడాను ఇది అరిగిపోయిన గ్రామ్ ఫోన్ అన్నా కూడా దానికి ఒక సిగ్గుంటుంది, దానికి ఎక్కడో అక్కడ ఒక ఎండింగ్ పాయింట్ ఉంటుంది. కానీ షర్మిల చేసే రాద్ధాంతాలకి, షర్మిల చేసే ఏడుపు కొట్టు రాజకీయాలకి, ద్వేషపూరితమైన రాజకీయాలకి మాత్రం ఒక అంతు పంతు లేకుండా పోయింది. ఇది ఎప్పుడు అంతం జరుగుతుందంటే కాలమే చెప్తుందనమాట. రేపుడు మన అయ్యన్న పాత్రుడు చెప్పినట్టుగాను ఆయన ఓడిపోయాడు కానీ చావలేదు, చచ్చే వరకు చంపాలి చంపాలి అని అన్నాడు. ఇప్పుడు ఈవిడ అయ్యన్న పాత్రుడు ఈ అయ్యన్న పాత్రుడు అనే ఒక అతని సోల్ లాంటిది ఉన్నప్పుడు అని ఈవిడలో ప్రవేశించి ఈవిడ చేత అట్లా మాట్లాడిపిస్తున్నాడేమో. అట్లా మాట్లాడితే కనుక బహుశాను ఫీమేల్ వెర్షన్ ఆఫ్ అయ్యన్న పాత్రుడు అని చెప్పాలి. కాబట్టి ఏదో అతని బాధలేదో అతను పడుతున్నాడు, అతను అనుకోని విధంగానూ ఓడిపోయాడు, అతని పార్టీ చిత్తు చిత్తుగా ఓడిపోయింది. కానీ ఏంటంటే అతనేదో చేసుకుంటున్నాడు, ప్రయత్నాలు అతను చేసుకుంటున్నాడు. చేసుకుంటే ఎక్కడ సక్సీడ్ అవుతాడో అని బాధపడిపోతున్నది ఈ చెల్లెలు గారు. చాలా విపరీతమైన బాధపడిపోతున్నది, రంకెలేస్తున్నది, చాలా ఉగ్రరూపం దాల్చేస్తున్నది. అసలు నిజంగాను ఎన్ని జన్మలుగా ఈ వైరం ఉన్నదో ఈ ఆత్మలు రెండిటికి మనకు తెలియదు. కానీ ఇంకా రాబోయే ఒక 7-8 జన్మలకి కూడాను రాబోయే కలిగే వచ్చేంత వైరము, ఏర్పడేంత వైరము అంత కనిపిస్తున్నదనమాట ఈవిడ మాటల్లోనూ చేతల్లోనూ హావభావాల్లోనూ. కాబట్టి జగన్మోహన్ రెడ్డిని ఏదో తను కట్టుదిట్టం చేయాలి, తనేదో ఆపేసేయాలి అనుకున్నాడు. కానీ జగన్మోహన్ రెడ్డి అనే అతను ఇంకా ఇప్పుడు రాబోయే కాలంలో మనం రకరకాలుగా చూడగలుగుతాం అతను ప్రోటెస్టులు ఎట్లా ఉంటాయో ఏంటి అనేవి. కాబట్టి ఈ లేడీ పాత్రుడు గారు ఆయన పాత్రలో చెల్లి పాత్ర వదిలేసి ఆయన పాత్రలో సజీవంగా జీవించేసి మాట్లాడుతున్నది అన్నమాట చక్కగాను. కాక ఏంటంటే నిన్న రఘురామకృష్ణరాజు చెప్పినట్టు వెళ్ళం వెళ్ళు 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 అని చెప్పి ఎగదోస్తున్నారు అందరూ అసెంబ్లీకి. ఎక్కడికి వెళ్తే శృంగభంగం చేసి వాళ్ళు ఆయన్ని మొత్తం ఆయన్ని ఆల్మోస్ట్ వాళ్ళ మాటలతోనూ చేతలతోనూ నంగాకర్ణ నచాయంగి అంటారు కదా, అట్లా చేద్దాము అనేది వాళ్ళందరి ఒక ప్లాన్ అనమాట. దానికి ఆజ్యం పోసింది ఈ చెల్లెలు గారు. కాబట్టి ఏంటంటే ఈ అమ్మాయికి ఇప్పుడిప్పుడే అసలు ఆ మంట ఆరేలాగా లేదు. అందుకే మంటలు రేపే నెలరాజా అని పాడుకుంటున్నారు. దానిలో ఇంకొక స్టాంజా కూడా చివరిలో కూడా ఉందండి. సుఖము శాంతి ఆనందం నా నుదుటన రాయుట మరిచాడు, మంటలు రేపే నెలరాజాయి తుంటరితనము నీకేలా అని ఇట్లాగూ చెట్టుకి పుట్టకి ఎక్కడ పడితే అక్కడ గోడకి గొబ్బరికి అన్ని చోట్ల నుంచుని అసలు చాలా విపరీతంగా అన్రెస్ట్గా అనమాట, అవిశ్రాంతంగా పోరాడుతున్నది, ఎదురు తిరుగుతున్నది, బాధపడుతున్నది, నవ్వుతున్నది, ఏడుస్తున్నది. అసలు అమ్మాయి పరిస్థితి ఏమవుతుందో మనకు తెలియదు. కానీ జగన్మోహన్ రెడ్డి అయితే ఏదో తట్టుకుంటాడు, ఏదో అయిపోతుంది మొత్తానికి చూస్తుండగా 5 సంవత్సరాలు. కానీ ఈ అమ్మాయి పరిస్థితి ఏం జరుగుతుందో ఏంటో మరి మనకు తెలియదు. ఎందుకంటే అంత ఆవేశము, అంత ద్వేషము, అంత ఉక్రోషము, అంత పగ ప్రతీకారాలతో అసలు రగిలిపోతున్నది అనమాట. కాబట్టి ఇవాళ ఈరోజు పాట ఆవిడకి అంకితం చేసేసేద్దాం. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.